నింగిచ్చుట్టే మేఘం ఎరుగద ఈ లోకం గుట్టు, మునిలా మెదలదు నీ మీదొట్టు. కాలం కదలికలతో జోడి కట్టు, తొలిగా తారావాసాల ఊసుల్ని వీడి చూసింది ఓసారి సగటుల కనికట్టు. నింగిచ్చుట్టే మేఘం ఎరుగద ఈ లోకం గుట్టు, మునిలా మెదలదు నీ మీదొట్టు. కాలం కదలికలతో జోడి కట్టు, తొలిగా తారావాసాల ఊసుల్ని వీడి చూసింది ఓసారి సగటుల కనికట్టు.
బ్యాగ్ పెద్దదా? ఏటిదంతానే ఒక ఏం కనిపించట్లేదు. వెళ్దాం అంతే ఇంటికి. ఇంకా కనిపించట్లేదు అసలు.
Audio Jungle.
Hi friends, ఎలాగున్నారు అందరూ? మేమైతే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. మేమైతే పాడేరు వెళ్తున్నాం ఇప్పుడు వైజాగ్ నుంచి. వైజాగ్ నుంచి అదే మా ఆవిడ పాడేరు దే దేవ దేవత దగ్గరికి వెళ్దామంటే అక్కడికి వెళ్తున్నాం. వైజాగ్ నుంచి బయలుదేరిపోయాం. ఈరోజైతే క్లైమేట్ చాలా బాగుంది. మేమైతే గోపాలపట్నం నరవా సైడ్ నుంచి వెళ్తున్నాం. ఈ రూట్ నరవా లైన్ నుంచి వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి హండ్రెడ్ కేఎం ఉంటుంది పాడేరు. ఇది అనకాపల్లికి షార్ట్ కట్ అనమాట. ఈ షార్ట్ కట్ నుంచి వెళ్తే ట్రాఫిక్ అది ఏమి ఉండదు, హైవే నుంచి కాదు ఇది. గోపాలపట్నం నుంచి లెఫ్ట్ తీసుకుంటే వస్తుంది. ఇది చోడవరం దారిలో వచ్చిన దేవాలయం. చాలా బాగుందనేసి అక్కడ బండి ఆపి అలాగా వీడియో తీసుకున్నాం ఇది. తర్వాత అలా ముందుకెళ్ళిపోతే ఇంకా పక్కన పక్కన మంచి చెరువు ఉంది. ఆ చెరువులోనే ఏం స్నానం చేస్తున్నాయో చూడండి.
జలకాలాటలలో
గేదెలు గేదెలు మంచి ఎండలోనే స్నానం చేస్తున్నాయి,
ఇక్కడ గేదెలు హ్యాపీగా జలకాలు ఆడుతున్నాయి.
జలకాలు ఆడుతున్నాయి అనమాట మంచిగా.
పైన ఎండేమో మలమల మాడుతుంటే.
అలా ముందుకెళ్ళిపోయాము మేము. ఇదొక దారిలో ఏదో టెంపుల్ వచ్చింది, బాగుంది టెంపుల్. అలా ఒక షార్ట్ తీసుకున్నాను నేను, మా ఆవిడకి తీయమంటే తీసింది అనమాట. తర్వాత ఇద్దరం మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. అలా ఘాట్ రోడ్ వచ్చిందనమాట. అలా బయలుదేరిపోయాం. ఇద్దరు సరదాగా మాట్లాడుకుని అలా వెళ్తున్నాం. వెదర్ అయితే చాలా బాగుంది.
చిన్న జల్లులు పడ్డాయి. రోడ్డు అంతా ఏ బాగుంది అంతా, చల్లగా ఉంది అంతానే. వెదర్ అయితే క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజు మా లక్ అనుకుంటాను. పాడేరు ఎప్పటి నుంచో మా ఆవిడ తీసుకెళ్ళమంటుంది. పాడేరు మోదకొండమ్మ అమ్మవారు ఉన్నారు కదా, చాలా ఫేమస్ అక్కడ ఆ టెంపుల్. ఎప్పటి నుంచో తీసుకెళ్ళమంటుంది, అలా దండం పెట్టుకుంటాను అనేసి. దాని గురించి ఇద్దరం అలాగా సరదాగా బయలుదేరాం. మార్నింగ్ నైన్ థర్టీకి బయలుదేరాం. అక్కడికి ఒక టూ అవర్స్లోనే చోడవరం క్రాస్ చేసి మాడుగులకు వచ్చేసాం. ఆ తర్వాత అలాగా వెళ్తున్నాం, చల్లగా చల్లగాలి తగులుతుంది, బాగుంది. ఈ లైన్ నుంచి ఎప్పుడు వెళ్ళలేదు నేను. అరకు అరకు నుంచి అరకు వెళ్ళాను, లంబసింగి వెళ్ళాను. పాడేరు ఎప్పుడు బైక్లో వెళ్ళలేదు అనమాట, కార్లో వెళ్ళాను. ఈ లూప్ లైన్ నుంచి వేరేగా నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి అయితే ఈ బైక్ బైక్ రైడ్ మీద ఇద్దరం హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేసుకుని వెళ్ళాం. ఘాట్ రోడ్లు అయితే స్టార్ట్ అయ్యాయి, చాలా బాగుంది వెదర్ అయితే. అస్సలు వర్షం పడడం వల్ల డస్ట్ డస్ట్ లేదనమాట. చాలా బాగుంది. అలా సరదాగా మాట్లాడుకొని అలాగ బైక్ మధ్య మధ్యలో ఆపుకొని వెళ్ళాం. చాలా ప్రశాంతంగా ఉంది మొత్తం లైన్ అంతా. హాయిగా ఎంజాయ్ చేసుకుని వెళ్ళాం. ఇది సడన్గా అనుకొని వెళ్ళింది అనమాట. మనం ఎప్పుడైనా సడన్గా అనుకొని వెళ్ళినవే బాగుంటాయి, ప్లాన్ చేసుకుని వెళ్ళినవే అటర్ ఫ్లాప్ అయిపోతాయి. ఇక్కడ చూడండి పీస్ఫుల్గా ఉంది ఈ ప్లేస్ అంతా, చాలా నిర్మానుషంగా ఉంది ఈ ప్లేస్ అంతా, చాలా బాగుంది. ఆ పక్షుల సౌండ్లు, నిశ్శబ్దంగా ఉన్న ఈ ప్లేస్ చాలా నచ్చింది. అందుకని అక్కడ అక్కడ ఉండి అలాగా షార్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరిపోయాం. ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ పాడేరు ఘాట్ రోడ్ ఏంటంటే చాలా డేంజర్. మిగిలిన అరకు అరకు లంబసింగి కన్నా డేంజర్ అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఘాట్ రోడ్లోనే. ఈ టెంపోలు అవి చాలా స్పీడ్గా వచ్చేస్తాయి క్రాస్ చేస్తే, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చాలా చాలా యాక్సిడెంట్లు కూడా అయ్యాయి ఈ మధ్యన ఈ ఘాట్ రోడ్లో. ఆర్టీసీ బస్సు కూడా వెళ్ళి ఆ లోయలో పడిపోయింది. అందుకని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం మాట్లాడుకునే ఉంటే ఈ లోయ వైపు వెళ్ళిపోతాం అనమాట. ఈ స్పాట్ అయితే చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేను ఈ మధ్య న్యూస్లో చూసాను, చాలా యాక్సిడెంట్లు అయ్యాయి ఈ మధ్యన.
ఘాట్ రోడ్లో అలాగ వెళ్ళిపోయాం అలా మాట్లాడుకొని. వర్షం అయితే పడేటట్టు ఉంది, క్లైమేట్ అయితే బాగుంది చల్లగా. చాలామంది కింద దిగి క్లైమేట్ ఎంజాయ్ చేస్తున్నారు. దారిలో చూసారు కదా మీరు కూడా, ఆ వెహికల్స్ పక్కన ఆపి కొంచెం ఎంజాయ్ చేసి ఆగి మాట్లాడుకొని సరదాగా మళ్ళీ బయలుదేరుతున్నారు. ఇక్కడి నుంచి అయితే మంచు మంచు స్టార్ట్ అయింది, మంచు కనిపించింది మాకు. అలా మెల్లిగా వెళ్తున్నాం, మెల్లిగా ఘాట్ రోడ్ అంతా మంచు కమ్మేస్తుంది. అప్పుడే టైం కూడా ఎంత అవ్వలేదు, ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్కే చూడండి ఘాట్ రోడ్, పాడేరు ఘాట్ రోడ్ ఎంత మంచుతో నిండిపోయిందో. కానీ సూపర్గా ఉంది అబ్బా క్లైమేట్ మాత్రం. అనుకోకుండా వెళ్ళిన ట్రిప్స్ చాలా బాగుంటాయి అంటారు కదా, అది నిజమే. అనుకోని ప్లాన్ చేసుకుని వెళ్తే ఏమీ ఉండదు. సడన్గా మేము అనుకొని ముందు రోజు అనుకున్నాం, మరుసటి రోజు బయలుదేరిపోయాం. చాలా బాగుంది. అప్పుడే తెల్లవారు పొద్దున్న వర్షం పడినట్టుంది, చాలా బాగుంది వెదర్ అయితే చాలా బాగుంది. ఈ టీ ప్లాంట్ మొక్కలు అన్నీ ఉన్నాయి దారంతా, కాఫీ మొక్కలు అవి. అలాగా టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. మా ఆవిడ ప్రదక్షిణాలు చేసేస్తుంది. అప్పటికి టెంపుల్ క్లోజ్ చేసినట్టుకున్నారు. మేమైనా దండం ఎంత ఎలాగో దూరంగా వచ్చాం కదా అనేసి దండం పెట్టేసుకున్నాం. ప్రశాంతంగా కొంచెంసేపు మోదకొండమ్మ అమ్మవారిని చూసి గుళ్ళోనే కొంచెం కూర్చున్నాం హ్యాపీగా. ప్రశాంతంగా ఉంది టెంపుల్ అంతా. ఈ టెంపుల్ చాలా ఫేమస్ పాడేరులోనే. అలాగా మా ఆవిడ దండం పెట్టుకుంది. మళ్ళీ అక్కడి నుంచి మా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు, ఇక్కడి నుంచి ఫిఫ్టీన్ కేఎం ఫోర్టీన్ కేఎం ఉంటుంది మత్స్యగుండం అనే టెంపుల్ ఉంటుందంట. అంటే చేపలు ఉంటాయి అక్కడ, చాలా షూటింగ్ షూటింగ్స్ కూడా జరిగాయి అక్కడ. మంచి షూటింగ్ లొకేషన్ అది. ఉమామహేశ్వర ఉగ్రరూపస్య సినిమా ఉంది కదా, వెంకటేష్ మహా డైరెక్టర్, ఆ మూవీ ఒక సాంగ్ అక్కడే తీశారు మొత్తం. ఈ నరేష్ హీరో వీళ్ళందరూ అక్కడే కూర్చొని భోంచేస్తారు రాయి మీద ఆ పాటలోనే. నేను నేను ఇందులో ఎంట్రన్స్లో ఒక పా సాంగ్ పెట్టాను కదా, ఆ సాంగ్ అక్కడే చేశారనమాట. ఇక ఇక్కడ నుంచి ఆ గుడి దగ్గర నుంచి ఇక్కడికి ఫిఫ్టీన్ కేఎం ఉంటుంది. ఇది ద్వారం ఆర్చ్ దగ్గర నుంచి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఫోర్ కేఎం వెళ్తే ఆ టెంపుల్ వచ్చేస్తుంది. చాలా బాగుంది ఊరైతే, ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా. మన సిటీ లైఫ్ కన్నా ఈ విలేజ్ లైఫే బాగుంటుందండి. మనకి ఇక్కడైతే సిటీలోనే మొత్తం అంతా పొల్యూషన్ పొల్యూట్ అయిపోయి మొత్తం ఎయిర్ అది అసలు మనకి మన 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 సిటీయే మనకు నచ్చదు. ఇక్కడికి వచ్చి మనకు ఉండాలనిపిస్తుంది. ఇక్కడైతే వెదర్ అది బాగుంది. ఇది ఎంట్రన్స్లోనే బొమ్మ ఉంటుంది అనమాట ఇలాగా.
మెర్మైడ్ బొమ్మ, జలకన్య జలకన్య బొమ్మ ఉంటుంది. ఇది లాస్ట్ ముఖద్వారం. ఇది ఇక్కడ నుంచి ఆ ఎదురుగా కనిపిస్తున్న దగ్గర బైక్ పార్క్ చేసి మేము ఇంకా temple దగ్గరికి వెళ్ళిపోయాం.
You have arrived.
శివాలయం టెంపుల్ ఉంటుంది.
ఉమ్.
ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు టెంపుల్ దగ్గర. మా ఆవిడ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టేసుకుంది. ఇంకా శివయ్యకి దండం పెట్టుకొని అక్కడి నుంచి గుడి వెనక నుంచే వాగు ఉంటుంది అనమాట, కిందకి వెళ్ళిపోవాలి. శివుడిది శివలింగం బాగుంది టెంపుల్లోనే, ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్. అలాగా గుడి వెనక నుంచి వాగుంటుంది, ఇలా మెట్లు దిగి కిందకి వెళ్తే ఆ కిందన జలపాతం ఒకటి ఉంటుంది. జలపాతం దగ్గర షూటింగ్ లొకేషన్ ఇక్కడేనండి. ఆ సినిమా తీసింది ఇక్కడే. కిందన చేపలు ఉంటాయి. మనం కొబ్బరికాయ అది సెట్ కొనుక్కున్న దగ్గరే శనగపప్పు అమ్ముతారు. శనగపప్పు ఇరవై రూపాయల ప్యాకెట్ అనమాట, చిన్న ప్యాకెట్ ఇస్తారు. ఆ శనగపప్పు ఆ వాగు దగ్గరికి వెళ్ళి నీటిలో నేస్తే చేపలు తింటాయి. చూడండి, మీకు చూపిస్తాను కిందకి వెళ్ళిన తర్వాత. చాలా పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరూ లేరు. అంటే సీజన్ కాదు కదా, ఎవరు పెద్దగా రాలేదు, మేమిద్దరమే ఉన్నాం. అక్కడ అక్కడైతే ఒక అతను ఉన్నాడు కిందన చేపల దగ్గర. అంటే చేపలను ఏమైనా రాళ్ళతో నాట్లతో కొడతామేమో అనేసి అతన్ని కాపలా పెట్టారేమో మరి.
ఆ?
అలా ముందుకెళ్ళి రైట్ తిరిగితే ఆ వాగు దగ్గరికి వెళ్తాం.
అపాయం అంటే గొయ్యలు ఉంటాయి అందులోనే.
అక్కడ చేపలకి శనగపప్పు వేస్తే అవి తినడానికి వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా షూటింగ్లోనే ఉంది. షూటింగ్ ఆ ఆ సాంగ్లో ఉంటుంది ఆ సీనరీ. ఈ రాళ్ళ మీద కూర్చొని భోంచేస్తారు ఆ సాంగ్లోనే. చాలా పీస్ఫుల్గా ఉంది లొకేషన్ అయితే, అదిరిపోయిందండి. ఇక ఈ శనగపప్పు అక్కడ నీటిలో వేస్తే చేపలు చూడండి ఎలాగొచ్చి తింటున్నాయో. చాలా చేపలు ఉన్నాయి కానీ అప్పటి వరకు కనిపించలేదు. ఇవి వేసాక బయటకు వచ్చాయి.
ఓ అక్కడ వాటర్ వస్తుంది అదే
చిన్న ప్యాకెట్ ఇచ్చారనమాట, ట్వంటీ రూపీస్ ఒక ప్యాకెట్. శనగపప్పు తింటాయని మాకు తెలియదు, అక్కడ వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పి కొబ్బరికాయ సెట్టతోనే అమ్ముతున్నారు అనమాట ఈ శనగపప్పు ప్యాకెట్.
చేపలు అయితే అక్కడ ఉన్నాయి.
చేపలు భలే తినేసి వెళ్ళిపోతున్నాయి లోనికి.
తినడానికి వచ్చేస్తుంది అలాగే.
మత్స్యగుండం అంటే మత్స్య అంటే చేప అండి, చేప అవతారం కదా, అలాగా పేరు అలాగ వచ్చింది కదా, మత్స్య అవతారం అనేసి. చేపలు అయితే భలేగా ఉన్నాయి. చేపలు కూడా వెరైటీగా ఉన్నాయండి. చేప మొత్తం పులుసు అంటే సగం సగమే ఉన్నట్టుగా ఉంది. మధ్యలో సెంటర్కి చేపకి మధ్యలో గీత ఒకటి వచ్చింది. కిందనేంచో ప్లెయిన్గా ఉంది, పైన ఏంచో చేపది చేప పులుసు ఉన్నట్టుగా అలా ఉందండి.
ఉమ్.
వెరైటీగా ఉంది. సగం సగం వేరేలాగా, సగం కిందన వేరేలాగా ప్లెయిన్గా ఉంది కిందన. పైన ఏంచో పాము పాముకు ఉంటుంది కదా, ఆ టైప్లో ఉందన్నమాట పులుసులాగా.
ఎన్ని ఉన్నాయి చూడు అక్కడ.
ఇక్కడ చేపలు అయితే వెరైటీ ఉన్నాయి. నేనైతే ఇప్పుడు చూడలేదు ఇలాంటి చేపలని.
ఉమ్, ప్లాట్ఫామ్స్ అలాగే వచ్చి కొత్త అయిపోయిందా?
చేపలు కూడా చూడండి ఇంకా వేయమని అలాగా అక్కడే ఉన్నాయో. శనగపప్పు వేస్తే తింటున్నాయి.
ఉమ్. ఈ షాట్ బాగా వచ్చింది.
మొత్తం అంతా వేస్తాం శనగపప్పు.
ఇంకా ఉన్నాయి చేశారు.
మా దగ్గర వేయడానికి ఏం లేకపోతే కొబ్బరికాయ ఉంటుంది కదా, అది అది కొరికేసి వేసిన అవి కూడా తినేస్తున్నాయి.
ఎన్ని ఉన్నాయి అలాగా? మా అమ్మ తీసుకుని ఇందులో పెడతారు.
అక్కడే వాటి దగ్గర కొంచెం టైం స్పెండ్ చేసాం. ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర స్పెండ్
దేవుడు.
అదే భలే ఉంది.
చేసాం అక్కడే. చాలా పీస్ఫుల్గా ఉంది. కానీ ఇక్కడ మాత్రం చాలా ఎండ ఉందండి. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది మాకు.
ఉమ్.
మేము పైనుంచి మలమల మాడిపోతున్నాం అనేసి ఇంకా అక్కడ చేపలకి మేతేసి అదంతా చూసి ఆ స్పాట్ లొకేషన్ అది బాగుంది.
మెరుస్తున్నాయి చేపలు. ఏమో.
ఎప్పుడన్నా మీరు పాడేరు వెళ్తే ఈ స్పాట్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంది. అక్కడి నుంచి ఫోర్టీన్ కేఎం ఉంది. మత్స్యగుండం అని కొడితే గూగుల్ మ్యాప్స్లో వచ్చేస్తుంది డైరెక్ట్గా, ఎవరిని అడగవసరం లేదు. హ్యాపీగా మీరు టెంపుల్ దగ్గరికి వచ్చేయచ్చు. కొత్త కొత్త అనుభూతిని పొందాలంటే ఈ టెంపుల్ దగ్గరికి వస్తే మీకు బాగుంటుందండి. పీస్ఫుల్గా ఉంది చాలా. శివాలయం ఉంది, అక్కడ కొబ్బరికాయ కొట్టి కిందకి అలాగ వస్తే ఈ చేపలు ఉన్నాయి, చాలా హ్యాపీ అనిపించింది. అంటే చాలా వరకు మనకి చేపలు అనేవి కనిపించవు కదా, ఏదో ఇవైతే చూడండి అలా మన దగ్గరే ఆ కొంచెం పప్పు వేసేసరికి అవి తిని ఇంకా అలవాటు అయిపోయి అలాగ శనగపప్పు వేయమని అడుగుతున్నట్టు ఆ పైనుంచి. మేము వేస్తూనే ఉన్నాం, అవి తింటూనే ఉన్నాయి. అక్కడి నుంచి దారిలో అలాగా రిటర్న్ వచ్చేసినప్పుడు ఈ మామిడి చెట్టు కనిపించింది. ఎవరు లేరు కదా, నాలుగు మామిడికాయలు వేసేద్దాం అనుకున్నాం. కానీ ఇంతలోనే ఒక మామ వచ్చింది. ఆ ఎదురింట్లోనే ఎదురిల్లు కనిపిస్తుంది కదా, వైట్ వైట్ ఇల్లు, వైట్ కలర్ బిల్డింగ్, అది దాంట్లోంచి ఒక మామగారు వచ్చారు. ఆ మామకు పర్మిషన్ అడిగాను, కానీ తెంపుకోమంది. కానీ అలా వాళ్ళ హస్బెండ్ తాతయ్య ఉన్నారు అనమాట. అతనైతే మేము ఏం చేసేస్తున్నాం అని చూసేస్తున్నా. అప్పటికి రెండు మామిడికాయలు తెంపేశాను నేను. ఇంకా ఊర్లో వాళ్ళందరూ మా కాసి విచిత్రంగా చూస్తున్నారు, పల్లెటూరు కదండి. అంటే మేము అడిగి పర్మిషన్ అడిగి తెంపాం, కానీ ఇంకా తెంపితే బాగోదేమో పక్కింటి వాళ్ళు చూసేస్తున్నారు ఏం చేసేస్తున్నాం అనేసి.
అయితే తాతగారు చూసారు వెనకతలు, నా వెనకతలు ఉన్నారు, ఏడ్ చేసేస్తున్నాను చూసారు. తర్వాత ఇంకెందులే అనుకుని వెళ్ళిపోయాం ఇంకా అలా ముందుకే. అక్కడి నుంచి రోడ్డు చోడవరం రోడ్డు బాగోలేదని మేము అరకు వచ్చేసామండి డైరెక్ట్గా. ఫుడ్ అది అక్కడ తినేసి, అంటే హైవే డైరెక్ట్గా పాడేరు నుంచి అరకుకి హైవే వేశారు, డైరెక్ట్ లైన్ అనమాట. అక్కడి నుంచి వచ్చేసాం. ఇంకా అక్కడ ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరిపోయాం. అలాగా ఘాట్ రోడ్లో కూర్చొని అలాగ ఆగి ఆగి నెమ్మదిగా వెళ్దామని బయలుదేరాం. ఇప్పటికి ఫైవ్ అంతా అయిపోయింది. ఘాట్ రోడ్లో క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. అసలు జూన్లోనే ఇలా ఉంటుందని అనుకోలేదు నేను. మొత్తం మేఘాలతో కమ్మేసింది వ్యూ పాయింట్ దగ్గర అయితే. ఇది వ్యూ పాయింట్, ఇది అనంతగిరి వ్యూ పాయింట్. ఇది చూడండి మేఘాల్లో అసలు కొండ కనిపించట్లేదు. ఆ మంచు అది చూస్తుంటే అబ్బా అక్కడే ఉండిపోవాలనిపించిందండి. కానీ చలికి చలికి మా వల్ల కాలేదు. ఎప్పుడైనా ఈ ఘాట్ రోడ్డు ఎప్పుడైనా అరకు అరకు కానీ లంబసింగి కానీ వెళ్తే సీజన్ అయినా కాకపోయినా ఇవన్నీ పట్టుకొని వెళ్ళండి, ఇవి క్యారీ చేసుకుని వెళ్ళాలి.
దగ్గర ఫ్యాట్ పెద్దదిలా ఉందంటే కడుపు దగ్గర పెద్దలా అయిపోయింది.
రెయిన్ కోట్ ఒకటి, మనకి స్వెటర్ల స్వెటర్ ఒకటి, హెల్మెట్ అయితే కంపల్సరీ.
ఇంకా
ఘాట్ రోడ్లోనే ఇది చాలా డేంజర్గా ఉంటుందండి స్పాట్.
ఏం అమ్ముతున్నా
ఎప్పుడు వెళ్ళినా హెల్మెట్ వేసుకొని వెళ్ళండి. ఈ ఈ సైడ్ మాత్రం పాడేరు, లంబసింగి, అరకు అరకు ఘాటు అంటే చాలా డేంజర్ స్పాట్లు అండి.
ఏం కనిపించట్లేదు వెళ్దామంటే.
ఏదైనా మనం బాగుంటుంది కదండి ఇంకో స్పే ఇంకో ప్లేస్కి వెళ్ళగలం. అందుకని జాగ్రత్తగా మొత్తం బైక్ రైడ్ చేసినప్పుడు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి.
అయిపోయింది అనుకుంటా. నాకు
లొకేషన్ చూడండి ఎంత బాగుందో. మాకు అసలు రోడ్డే కనిపించలేదు.
అసలు చేయడానికి అవ్వట్లేదు.
మొత్తం ఘాట్ రోడ్ అంతా మంచు కనిపిస్తుందండి. మేము ఏదో మేఘాల్లో ఉన్నట్టు అనిపించింది.
ఫోన్ కూడా
నా ఐఫోన్కి కూడా అసలు వీడియో తీయడానికి అవ్వలేదు, ఐఫోన్లో కూడా పడలేదు. అంటే అంత మంచు ఉందన్నమాట. బ్లర్ వస్తుంది మొత్తం కెమెరా అంతా.
వేస్ట్.
కానీ కంటితో చూస్తే మాత్రం అది వేరే లెవెల్లో ఉందండి. ఆ అందాన్ని నేను నోటితో చెప్పలేను, అంత బాగుంది. ఇంకా అలా బయలుదేరిపోయి కొంచెం మంచు తగ్గాక ఘాట్ రోడ్ దగ్గర దేవుడు గుడి ఉంటుంది. ఇక్కడ అందరూ మొక్కుకొని వెళ్తారు అనమాట అరకు ఘాట్ రోడ్లోనే. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని మా ఆవిడ ఏదో మాట్లాడుకుంటుంది దేవుడితోనే. ఇంకా అలాగే ఇంటికి వచ్చేసాం. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.